ఈరోజు మా అన్న మీద పటాకులు ఫ్రాంక్ చేస్తున్నారు. మా అన్న చూడండి ఎలా చేస్తున్నారు.
రెండు రెండు పెట్టి కాలుస్తున్నాడు మావాడు.
స్టార్టింగ్ ఒక పటాకు పెట్టాడు మా అన్న రావాలని, పేలుస్తుంటే అది ఆరిపోయింది. మళ్ళీ ఇంకోతురు అంటిస్తున్నారు. మా ఆయన వచ్చి చూస్తున్నాడు, ఏంద్రా ఇది, ఏం చేస్తున్నారు మీరు, సాల్వ్ చేయండి అని. మా ఊళ్ళో నిండడం లేదు, అలాగే పేల్చేశారు. ఇంకా నువ్వు నిండడం లేదు కదా మామ, మీ ఇంటికాడ ఇడుస్తాను. మూడు పటాకులు ఒకే తూరు జత చేస్తున్నాడు. జాయింట్ చేసి పెడుతుంటే లేదంటారు ఇక్కడే పెడతాము ఒకసారి అని చెప్పి అక్కడే రోడ్లో పెట్టారు. అక్కడే మా సొంతకాడ ఒకే తూరు మూడు పటాకులు పేలిస్తే అది చిల్లాబల్లా అయిపోయినాయి. భారీ సౌండ్ వచ్చింది విత్ ఫ్రెండ్స్. అది మొత్తానికి ఎక్కడెక్కడో పేలింది. ఇంకోటి పక్కన పోయి మా అన్న కొట్టడానికి పోయాడు, వాడు పారిపోతున్నాడు అనేది అక్కడ కనబడుతున్నాడు కదా. మొత్తం అంతా మా యూనుస్ అన్న చేస్తున్నాడు, అంతా మొత్తం అంతా ఆయనే నేర్పిస్తున్నాడు. ఈ ఫ్రాంక్ చేయడానికి కారణమే ఆయన. ఆ బండిలో చూస్తే బండి నిండా వేసుకొచ్చినాడు. చూడండి మా అన్న నా చిన్న కూతురు కానీ భయపెడుతుంది మా అన్నకు. మళ్ళీ మీరు నిండడం లేదని చెప్పి చిచ్చుబుడ్డీలు అవి ఇవి ఇంకా చాలా తీసుకొచ్చాడు. ఇంకా బండిలో ఫిఫ్టీన్ థౌజండ్ వాళ్ళ ఉంది. మా అన్న చూస్తున్నాడు, మీరు ఏం చేస్తారో చేయండి, ఇక్కడే ఉంటాను అని. అంతా కలిపి ప్లాన్ చేసినారు మొత్తానికి. మా అన్న మాట్లా మాటల్లోనే విందాము, వాళ్ళని ఎలా తిడతాడో వాళ్ళని ఎలా ఇచ్చేస్తున్నాడు అని మీరే చూడండి. మొత్తానికంటే వీళ్ళంతా మా వాడుగాని వచ్చాడు వీళ్ళకి హెల్ప్ చేయడానికి. మా వాని పేరు జిలాన్, వాడుగాని వచ్చాడు హెల్ప్ చేయడానికి, నా తమ్ముడు చిన్నోడు. వీళ్ళంతా మొత్తం అంతా చిచ్చుబుడ్డలు అని చెప్పి కాదు. అది చూడండి మీరు ఒక్కసారి, అంతా మొత్తం వాళ్ళకి కాల్చడానికి రాకుంటే మా వాడు హెల్ప్ చేస్తున్నాడు. మా అన్న చూడండి ఎలా చేస్తున్నాడు, చిచ్చుబుడ్డలే కదా అని చెప్పి ఇంకో ఏం మాట్లాడలేక ఊరికే ఉన్నాడు వాళ్ళని. మొత్తానికంతా అంతా చేత్తా అంటిస్తున్నారు, కింద పని పెడుతున్నారు. పారేశాడు, చేయి కాలిందే మరి. ఇంకా పిల్లలు చూడండి ఎలా ఉన్నారు, అంతా మొత్తం అంతా మా ఏరియా పిల్లలే. ఇంకా పక్కన వెనక ఉండి పటాకులు కానీ పెడుతున్నాడు ఈయన. ముందర ఒకటి చేసుకుంటా వెనక ఒకటి. దానికంటే మా పిల్లలంతా హాయ్ చెప్తున్నారు అందరికీ. దానికి చెప్తున్నాడు మా యూనుస్ అన్న, ఏ బండ్లా చాలా వేసుకొచ్చినాడు, అంతా ప్లాన్ చేసినాడు అని. ప్లానింగ్ అంతా మా యూనుస్ అన్నదే ప్లానింగ్ అది. మొత్తానికంటే మా చూస్తున్నాడు సర్మాసు, మొత్తం పిల్లలంతా ఉన్నారు. చూడు పటాకు కాలుద్దురా అంటే మా అన్న నేను కాలుస్తానని చెప్పి ధైర్యం చేసిపోతున్నాడు. మొత్తానికంటే భయపడుతున్నాడు మా అన్న. చూడండి మీరు ఒకసారి. ఇంకా మా అన్నకి కొంచెంలా ఇంకా జస్ట్ కోపం వస్తుంది. ఏమంటే నిండం లేదు, ఇంకా పెద్దది ఉంది, నువ్వు రెండు రెండు పెట్టు పెడుతున్నాడు అని చెప్పి మా అన్న అగ్గిపెట్టి ఇచ్చినాడు. కోపం వచ్చేసింది, చేతి గాల్లో ఎగిరేస్తున్నాడు మా వాడు.
మా వాడు తీసుకుని గాల్లా విసిరినాడు మనుషుల మీదకి. మా అన్న చూడండి ఎక్కడ పోయినాడు. మా అన్న దాన్ని కాల్చడానికి వెనక ముందు చూస్తున్నాడు. మొత్తానికైతే చాలా ఆ పటాకు పేలేంత వరకు మా ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. ఫస్ట్కి ఒక విజయాన్ని సాధించినట్లు మా ఆయన ఫీలింగ్ అయినాడు. నా తమ్ముడు చిన్న పటాకు తీసుకొచ్చినాడు. ఎంత లాంగ్ పారిపోయినాడంటే ఇంటికాడికి వెళ్ళి జంప్ అయిపోయినాడు. మా ఓన్ ప్లాన్ ఏమంటే మా అన్నోళ్ళు ఇంటికాడ పటాకు కాల్చాల అనేది ప్లానింగ్ చేసిండేది. మొత్తానికంటే సాధించేంత వరకు విడిచలేదు. మా వాడు అందరికీ హ్యాపీ దీపావళి చెప్తున్నాడు. దానికి పటాకు అంటించేసాడు మా అన్న. దానికి నా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ దీపావళి. మా ఊరి పేరు రోషన్. వీడు అందరిలో మంచిగా ఉంటాడు, అందరితో కలివిడిగా ఉంటారు. మొత్తం మా బ్యా సొందులో పిల్లలంతా హ్యాపీ హ్యాపీగా ప్రతిరోజు ఇలాగే గడుపుతుంటారు. మా మా వాడు మా అన్న ఇంటికి పోతానంటే ఒకే తూరు మూడు పటాకులు ఒకే తూరు కలుపుతూ ఇది చేస్తున్నాడు. అది వంకాయ డమాకులు. మీ కాడ ఏమంటారో కామెంట్లో తెలియచెప్పండి. ఇంకా వాయిస్ చేస్తున్నా, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తుంటేనే మాలాంటి వాళ్ళు ఇంకా వీడియోస్ ఎన్నో చేయాలని. మొత్తానికంటే మూడు డమాకులు పేల్చేశాడు మా వాడు. ఇప్పుడు అసలు ఘట్టం ప్రారంభమైంది. మూడిట్లో ఒకటి పేలింది, రెండు పేలింది, ఒకటి పేలలేదు. పోయి చూస్తున్నారు. ఇది కాలువలో పడి నానిపోయింది, అందుకే ఆరిపోయిందని. వచ్చాడు ఇస్లీ. ఏంద్రా మీరు ఏం చేస్తున్నారు అంటే చూడండి ఇప్పుడు మైన్ స్టార్ట్ అయింది. ఓన్లీ థౌజండ్ వాళ్ళ తీసుకొచ్చినారు. ఇప్పుడు గరగర తిప్పుతాను నేను అంటున్నారు. మా పిల్లలంతా ప్లీజ్ హాయ్, మీకు అందరికీ హాయ్ చెప్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి అంటున్నారు. మొత్తానికంటే చూడండి ఒకసారి మా వాడు చూపిస్తున్నాడు. మొత్తానికంటే ఫుల్ ప్లానింగ్లా మొత్తం అంతా మా అన్న యూనుస్ అన్న ప్లాన్ చేసినాడు. ప్లాన్ వచ్చాడు, వద్దురా ఎందుకురా మీరు ఇలా చేస్తున్నారని పారిపోతున్నాడు. మా ఆయన పీక్కొని వస్తే అంటేసి మళ్ళీ ఆడికి దగ్గరకు పోయి ఇచ్చేసేపోతాడు. చూడండి ఇది అయిపోయిన ఇచ్చి ఇంకొకటి పవర్ఫుల్ వీడియో తీసినాము. పెట్రోల్ పోసి పెడతారు మా అన్న, కోపం వస్తుంది, అంతా వచ్చి కాళ్ళతో తొనేస్తాడు. మొత్తానికి చూడండి మా అక్కడ మా బ్రో మొత్తానికి అంటిస్తాడు. నా తమ్ముడు వాళ్ళంతా హెల్ప్ చేస్తున్నారు.
వచ్చి ఇంకా మళ్ళీ వచ్చి వద్దురా ఎందుకురా అది ఇది అంటాడు. మీ ఇంటికాడ ఇడుస్తాను మామ, నువ్వు లేదంటే నువ్వు ఇంటికి పోతే నేను ఇంటికాడికి వచ్చేస్తాను అంటున్నాడు. మా అన్న వద్దురా అంటారా నేను మళ్ళీ వస్తానని చెప్పి రిటర్న్ వచ్చాడు. మీరు ఇబ్బంది పడొద్దండి అని చెప్పి కాలుతో తొక్కేసిపోతాడు. మళ్ళీ మామ లేలే మామ ఇక్కడ ఏడుస్తామని చెప్పి మా అన్న యూనుస్ అన్న నీకు తెలుదులే ఉండు అని చెప్పి ప్లాన్ చేసిండేదే ఆయన కాబట్టి ఫుల్ ఎలా ఉంటాడో పారిపోతున్నాడు చూడండి. మీరు చూడండి ఒకసారి మా అన్నను. మళ్ళీ మన ఇంటి పక్కల ఉన్నాడు రెండు పిల్లడు కొల్లారి అని వచ్చాడు. ఫస్ట్ పిల్లల్ని దూరం పంపిస్తుంది చిన్నపిల్లలంతా. ఇప్పుడు స్టార్టింగ్ కూడా అంటించేసి అంటించేస్తాడు. ఈ వీడియో చేయడానికి చాలా కష్టపడాను ఫ్రెండ్స్. మీ ద్వారా కోరుకునేది ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. ఎంత కష్టపడ్డానంటే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన పెట్టాను కదా, నాకు అన్ని ప్రతి ఒక్కటి అంత కష్టంగానే ఉంటాయి. ప్లీజ్ షేర్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్టార్ట్ అయింది గంట అసలైన ఘట్టం. చూడండి, మా అన్న మీదకి విసిరేసాడు, మా అన్న పారిపోయాడు. ఎంత లాంగ్ పోయాడంటే మీరే చూడండి ఒకసారి. మా అన్న చూసి నవ్వుతున్నాడు ఇసిలి సర్మాస్ అంతా పిల్లలంతా ఫుల్ హ్యాపీ హ్యాపీగా మొత్తం అంతా దీపావళి ఎప్పుడు లేని విధంగా సెలబ్రేషన్స్ చేసుకున్నాం. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కటి చేసుకుంటాం మేము. మా వాడిని ఎత్తుక్కొని మా అన్న పోతున్నాడు కొట్టడానికి. అంటే చా మా అన్న చాలా మంచోడు, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే విధానం గుణం ఉండే వ్యక్తి మా అన్న. ఏ కష్టం వచ్చినా ఎవరింట్లో ముందుండి నడుస్తాడు, పిల్లలతో చలువుగా ఉంటాడు, ఎవరికాడ ఎలా మాట్లాడాలో అదే విధంగా మాట్లాడతాడు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక పార్ట్ చూడండి. మా అన్న ఇస్లీ ఆయన కానీ అలాగే ఉంటాడు. వీడు మా చిన్న తమ్ముడు. అందరి కాడ మొత్తం మేము అన్న తమ్ముళ్ళు అంతా ఫ్రెండ్స్ ఉన్నట్లు ఉంటాం. మొత్తానికి ఇంకొకటి తెప్పించేశారు వాళ్ళు, చిన్నది ఇది ఫిఫ్టీన్ వాళ్ళ. ఇంటికాడికి పోయి మా వాడు ప్లాన్ చేసినాడు ఇంటికాడ విడిచాలని చెప్పి మొత్తానికి ఇంటికాడికి పోయి విడిసి వచ్చేసాడు. చూడండి అది ఎలా ఇడిచేస్తాడు. మొత్తానికంటే పోవాలని మొత్తం బ్యాచ్ రెడీ చేసేసాడు, పోతున్నాడు. ఇంకా వెళ్తున్నాడు చూడండి. మా అన్న వస్తాడు. ఇంకా మా అక్కడ మా వదిన కానీ ఉంటుంది అక్కడ మొత్తం అంతా.
చూడండి, ఇంకా వాళ్ళ టార్గెట్ అంతా ఇంటికాడ ఇడ్చాలని వాళ్ళ టార్గెట్. మొత్తానికంటే వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయింది. మొత్తానికి ఇంటికాడ ఇడిసి వచ్చేసారు. చూడండి, మొత్తానికి ఇడిసేసారు మొత్తం. మీరు లైక్ చేయొచ్చు కదా ప్లీజ్ మామ, ఒక లైక్ చేయండి మామ, షేర్ చేయండి మామ, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికంటే విజయాన్ని సాధించేశాడు మా వాడు. ఇంకా ఇడిసేసి మొత్తం మా అన్న యూనస్ అన్న వాళ్ళంతా పారిపోతున్నారు. చూడండి, వా మా అనిల్ని మా అన్న పారిచ్చేశాడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye. Please Dada Khalandar granite batch subscribe.